అందరికీ నమస్కారం అండి. రేపు ఫిబ్రవరి 27న జరగబోయే ఉమ్మడి గుంటూరు, ఉమ్మడి కృష్ణా జిల్లాల ప్రత్యర్థి పార్టీకి సంబంధించిన పీడిఎఫ్ అభ్యర్థి అయిన, అంటే ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ పార్టీకి సంబంధించిన లక్ష్మణ్ రావు గారి గురించి నాకు తెలిసి నాకున్న పరిజ్ఞానంలో కొంత నేను ఇక్కడ చెప్పాలనుకుంటున్నానండి ఈ వీడియోలో. ఎందుకంటే ప్రజలు తెలుసుకోవాల్సిన క్షణం ఆసన్నమైందని నేను భావిస్తున్నాను. దాన్ని నాకు తెలిసిన విషయాన్ని 10 మందికి పంచాలన్న ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అది ఏంటి అంటే, ఆయన ఎంత ఇదిగా ప్రజల్ని మోసం చేస్తున్నాడు, ఆయన స్వలాభం కోసం గత 5 సంవత్సరాల చరిత్ర తీసుకుందాం అండి, మనం పూర్వం వెళ్లాల్సిన అవసరం లేదు. ఈ 5 సంవత్సరాల్లో ఆయన ఏం చేశాడు, ఆయన ఎంతవరకు వెళ్ళాడు, ఏమాత్రం పోరాటాలు చేశాడు అనేది మనం ఇక్కడ కొంచెం మాట్లాడుకుందాం. అది ఏంటి అంటే, ఫస్ట్ గా నేను లక్ష్మణరావు గారికి సంధిస్తున్న ప్రశ్న ఏంటంటే, అయ్యా లక్ష్మణరావు గారు, కేరళలో రెండోసారి మీ పార్టీ గెలిచిన క్షణంలో మీరు సిపిఎస్ అని ఎందుకు రద్దు చేయలేకపోయారు? దానికి మీ దగ్గర సమాధానం ఉంటే ప్రజలకు చెప్తారని ఆశిస్తున్నాను. పోతే వైఎస్ఆర్సీపీ అండతోటి, I repeat, YSRCP అండతోటి మీరు సంపాదించుకున్న ప్రోటెం స్పీకర్ పదవిని ఉపయోగించి ఆ రోజున సిపిఎస్ బిల్లు మీద వాయిదా తీర్మానాన్ని మీరెందుకు తిరస్కరించారు? మీరెందుకు తిరస్కరించాల్సి వచ్చింది? మీరు ఉపాధ్యాయుల తరపున అంటున్నారు కదా, ఎందుకు నిలబడలేకపోతున్నారు? ఇంకొకటి ఏంటంటే, ఇది మరీ ఘోరాతి ఘోరం అండి. ఈయన పార్టీలకు అతీతంగా ఎంత స్వార్థపరుడు అనేది నిరూపించడానికి చెప్పే పాయింట్ ఏంటంటే, నిండు సభలో ఒక వైసీపీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు అనే అతన్ని, ఈ ఎవరైతే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఉన్నారో వాళ్ళని సభాముఖంగా అవమానపరుస్తుంటే ఇంకొక గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గారు ఖండిస్తున్న క్షణంలో ఆయన్ని కూడా ఈయన ఇలా చేయి తట్టి మౌనంగా ఉండండి అని చెప్పిన సందర్భం మనం వీడియో రూపంగా కూడా చూసాం. అది ఎందుకు జరిగింది? మీరు ఎందుకు మీ స్వలాభం కోసం, మీరు ఎందుకు పార్టీలకు అతీతంగా ఉండాల్సిన మీరు మీ స్వార్థం కోసం ఎందుకు ఈ రకంగా చేశారు? పోతే మండలిలో జీపీఎస్ బిల్లును పెట్టినప్పుడు సమర్థించాల్సిన మీరు ఆ తీర్మానానికి ఎందుకు హాజరు కాలేకపోయారు? ఎందుకు సపోర్ట్ చేయాల్సి వస్తుందని మానేశారా? దేనికో మీరు సెలవిస్తారని నేను వెయిట్ చేస్తున్నాను. పోతే ఇంకొకటి ఏంటంటే, మీ పీడిఎఫ్ ఎమ్మెల్యేలకి ఉన్న తిరుపతి సిఫార్సు లెటర్లని దాన్ని ఒక కుంభకోణంగా మార్చిన దాని మీద మీరు ఏదన్నా వివరణ ఇవ్వగలరా? ఏ రోజన్నా మీరు వివరణ ఇచ్చారా? ఇచ్చే ఉద్దేశం మీకు ఏదైనా ఉందా? ఇంకొకటి, ఇది మరీ దారుణం అండి. గత ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, జనవరికి రిలీజ్ చేస్తాం, జనవరికి రిలీజ్ చేస్తాం అని చెప్పిన గత ప్రభుత్వం ఏ రోజు ఏ జనవరికి రిలీజ్ చేయలేదు. ఏ రోజు 5 సంవత్సరాల్లో వాళ్ళకి జనవరి రాలేదో మరి ఏం చేయలేదో నాకైతే అర్థం కాలేదు. మరి దానికి ఈయన ఏం పోరాటాలు చేసి వైసీపీ ప్రభుత్వం మీద ఎటువంటి పోరాటాలు చేశారో కొంచెం చెప్పగలుగుతారా? జాబ్ క్యాలెండర్, నిరుద్యోగులు ఎదురు చూస్తున్న జాబ్ క్యాలెండర్ ని రిలీజ్ చేయని ఆ గత ప్రభుత్వం మీద ఎందుకని ఒత్తిడి తీసుకురాలేకపోయారు? ఎందుకు పోరాడలేకపోయారు? ఎందుకంటే నన్ను చెప్పమంటారా? పబ్లిక్ అకౌంట్ కమిటీలో సభ్యుడిగా పదవి కోసం మీరు జగన్మోహన్ రెడ్డి కాళ్లు పట్టుకోవటానికి కూడా కొంచెం కూడా సిగ్గుపడకుండా కాళ్లు పట్టుకున్న మీరు ఇంక పోరాటాలు ఎక్కడ చేస్తారు? చేయలేరని అది నాకు బాగా తెలుసు. సో ఏంటంటే ఇంకొకటి అసలు సిసలైన విషయం ఏంటంటే, కోవిడ్ సమయంలో ఉపాధ్యాయుల్ని బ్రాందీ షాపుల ముందు పెడితే కనీసం దాన్ని కూడా ఖండించే పరిస్థితి మీ దగ్గర లేదు అంటే మీరెంత వైసీపీ నాయకులకి తొత్తులుగా మిగిలిపోయారో, వైసీపీ గవర్నమెంట్కి ఎంత తొత్తులుగా మిగిలిపోయారో ఇది సుస్పష్టంగా అర్థమవుతుంది. ఫీజు రియంబర్స్మెంట్ వదలలేదు, అయినా మీరు దాని గురించి మాట్లాడలేదు. నిరుద్యోగులకి జాబ్ క్యాలెండర్స్ రిలీజ్ చేయలేదు, అయినా మీరు మాట్లాడలేదు. మీ స్కాములు మీరు చేశారు. ఎందుకు? ఎందుకంటే మీ పదవుల కోసమా? మీరు ఇంకా ప్రజల కోసం మీరు పాకులాడింది ఎక్కడ? ఇంకా మీకు ఉపాధ్యాయులు, మీకు గ్రాడ్యుయేట్స్, మీకు నిరుద్యోగులు ఎందుకు ఓటెయ్యాలో మీరు ఒక పాయింట్ మీరు చెప్పగలరా లక్ష్మణ్ రావు గారు? ఇంత చేస్తున్న మీకు అసలు ఎందుకు మీకు ఓటేసి గెలిపించాలి? నేనైతే ఖచ్చితంగా మీకు ఓటేయను, ఖచ్చితంగా చెప్తున్నా. నేనైతే మీకు అసలు మీకు ప్రథమ ప్రయారిటీ ఓటు వేసి మిమ్మల్ని గెలిపించమని ఏ మొహం పెట్టుకుని మీరు ప్రజలను అడుగుతున్నారో ప్రజలందరూ తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన అందరి అభిమాన నాయకుడైన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఒక సీనియర్ న్యాయవాది, ఒక మాజీ మంత్రి, ఎమ్మెల్యేగా చేసిన ఒక సమర్థవంతమైన నాయకుడిని మనం ఎన్నుకోవాలని గ్రాడ్యుయేట్ అందరినీ వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.